ఉద్యమాల పేరుతో ప్రజలను మోసం చేసిన పార్టీ బీఆర్ఎస్ అని, పార్టీని గాని ప్రభుత్వాన్ని గాని ఎమ్మెల్యే నాయినిని గాని విమర్శించే హక్కు లేదని Warangal municipal corporation floor leader Thota Venkanna అన్నారు. హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో municipal corporation floor leader Thota Venkateswarlu, block Congress అధ్యక్షులు అంకుశ్, మాజీ కార్పొరేటర్ డిన్నా పత్రికా సమావేశంలో మాట్లాడారు. బీఆర్ఎస్ నాయకులు నిన్న వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ రాష్ట్రంలో గాని వరంగల్లో గాని చేసింది ఏమీ లేదని, ఉద్యమం పేరుతో ప్రజలను మోసం చేశారని, యువతను రెచ్చగొట్టి పబ్బం గడుపుకునే ప్రయత్నం చేశారని అన్నారు. ఆధారాలు లేని ఆరోపణలు చేయటం సరికాదన్నారు. అధికారంలో ఉన్న పదేళ్ల కాలంలో అన్ని వర్గాల ప్రజలను మోసం చేశారని, Kazipet coach factory, inner ring road, Kaloji Kalakshetram, Nayeem Nagar bridge పనులను పట్టించుకున్న పాపాన పోలేదు అంటూ విమర్శించారు. మీ చేతకానితనం వల్ల ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్లామని అన్నారు. ప్రజల్లో ప్రభుత్వానికి వచ్చిన ఆదరణ చూడలేకపోతున్నారని, ఎమ్మెల్యే నాయిని పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారని, అభివృద్ధి పనుల్లో తారతమ్యం లేకుండా చేశారని అన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరుతో పేద ప్రజలను మోసం చేశారని మండిపడ్డారు. మీరు పార్టీ విజయోత్సవ సభ పెట్టుకోవడంలో మాకు ఎలాంటి అభ్యంతరం లేదని, పదేళ్లలో చేసిన పనులను కూడా వెల్లడించాలని డిమాండ్ చేశారు.